హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది సో ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. సో మెగా డిఎస్సికి సంబంధించి మెరిట్ జాబితా ఆల్రెడీ పాఠశాల విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లో ఈ యొక్క మొత్తం ప్రక్రియ, అంటే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఎవరైతే ఈ మెరిట్ లిస్ట్లో ఉన్నారో మరి వాళ్ళకి వన్ is to one విధానంలో కాల్ లెటర్లు అయితే ఈరోజు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయి. మరి అదేవిధంగా సెప్టెంబర్ మొదటి వారంలోగా ఈ యొక్క ప్రక్రియ మొత్తం పూర్తి చేసిన తర్వాత సెప్టెంబర్ రెండో వారంలో పాఠశాలలో చేరే విధంగా సో పాఠశాల విద్యాశాఖ ఒక షెడ్యూల్ అయితే రూపొందించడం జరిగింది. మరి రిజర్వేషన్లు, ధృవపత్రాల పరిశీలనలో జిల్లాలో సమస్యలు అన్నిటివి రాకుండా సో రాష్ట్ర స్థాయి నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఉమ్మడి జిల్లాలకు నియమించినటువంటి ప్రత్యేక అధికారులు కూడా దీన్ని కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది టెట్ ఒకటి, డిఎస్సి మరొకటి. సో టెట్ ఏమో ఒకటి రాశారు, డిఎస్సిలో ఎగ్జామ్ ఏమో మరొక ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. సో అలాంటి వాళ్ళు సో చాలా చోట్ల సో అన్ని జిల్లాల్లో కూడా చాలామంది అక్కడక్కడ ఉన్నారు. అండ్ ఎస్జిటికి సంబంధించి ముఖ్యంగా చాలామంది టెట్ స్కోర్స్ ప్రాపర్గా పెట్టకపోవడం అండ్ స్కూల్ అసిస్టెంట్లో కూడా చాలామంది ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ తక్కువ ర్యాంకు వచ్చింది అని ఎవరైతే బాధపడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా ఒక మంచి న్యూస్ ఏంటి అంటే, సో మీకు తక్కువ ర్యాంక్ వచ్చినా మీకు ఏమి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ముందు ఇచ్చినటువంటి ఐచ్ఛికాల ప్రకారమే సో కొంతమంది మూడు పోస్టులు, నాలుగు పోస్టులకి, రెండు పోస్టులకి, ఐదు పోస్టులకి కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి సంబంధించి సో అన్ని జిల్లాల్లో కూడా ఉన్నారు చాలా చోట్ల. సో ఇక్కడ డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులు ఒకటి, రెండు, మూడు పోస్టులకు సంబంధించి ఆల్రెడీ టాపర్లుగా కూడా ఉన్నారు. సో వీరికి మూడు ఉద్యోగాలు వస్తాయి. అయితే దరఖాస్తు సమయంలో దరఖాస్తు సమయంలో వీళ్ళు మొదటి ప్రాధాన్యత అనేది ఏ పోస్టుకైతే ఇవ్వడం జరిగిందో సో ఆ పోస్ట్కి వీళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. సో దరఖాస్తు చేసే సమయంలో అంటే అప్లికేషన్ ఇచ్చే సమయంలో వీళ్ళు ఇచ్చినటువంటి సెలెక్షన్ పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో సో దాని ప్రకారము వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పోస్టులకు మాత్రమే వాళ్ళకి ప్రాధాన్యం అనేది ఇస్తారు. ఆ తర్వాత కింద ఉన్నటువంటి అభ్యర్థిని ఆ తర్వాత ఉండేటటువంటి పోస్టులకి వాళ్ళని పిలవడానికి ఎక్కువగా ప్రయారిటీ అనేది తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఓకే, కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కువగా టెన్షన్ పడిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా సో ఫస్ట్ ఆప్షన్ ఎవరైతే ఏదైతే పెట్టారో, కొంతమంది స్కూల్ అసిస్టెంట్ వచ్చింది బట్ వాళ్ళు ఎస్జిటి పెట్టున్నారు, కొంతమందికి టీజీటీ వచ్చింది బట్ వేరేది పెట్టుంటారు. సో కొంతమంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ జాబ్స్ రాస్తున్నారు కాబట్టి సో అలా వాళ్ళు ఏదైతే ప్రయారిటీ ఇచ్చున్నారో ఆ ప్రయారిటీ ప్రకారమే ఇక్కడ ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుంది అనే విషయాన్ని మరొకసారి విద్యాశాఖ అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. అండ్ మరొకటి, సో త్వరలో ఇప్పుడు డిఎస్సి రాలేదని ఎవరు బాధపడిన అవసరం లేదు. సో ఎక్కడ ఈ డిఎస్సిలో ఎక్కడ కూడా కట్ ఆఫ్లు కూడా సో యూట్యూబ్లో చెప్పినటువంటి ఏ కట్ ఆఫ్ కూడా వాస్తవానికి దగ్గరగా లేదు. సో చాలా సందర్భాల్లో చెప్పాను, సో యూట్యూబ్లో చెప్పే కట్ ఆఫ్లు ఏది ప్రామాణికం కాదు అని.
సో ఇప్పుడు అది మరోసారి నిరూపితమైంది. సో అయితే ప్రస్తుతానికి మనకున్నటువంటి సమాచారం ప్రకారం త్వరలోనే ఈ యొక్క డిఎస్సి ప్రక్రియ అంతా కూడా పూర్తయిన తర్వాత సో సెప్టెంబర్ చివరి వారం కానీ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ మరోసారి టెట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి కూడా ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. అండ్ దాని తర్వాత తిరిగి మళ్ళీ సో రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో సో డిఎస్సి ఎగ్జామ్ అనేది జరగబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ డిఎస్సిలో మిస్ అయినటువంటి వాళ్ళు సో ఎవరు కూడా ఫీల్ అవ్వనవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో సో డిఎస్సి ఉంది. సో ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రతి ఏటా కూడా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పున్నారు కాబట్టి సో ఎవరు బాధపడకండి. సో అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి, అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ మిస్ అయిన వాళ్ళు జస్ట్లో ఎక్కడన్నా పోస్ట్ మిస్ అయినటువంటి వాళ్ళు తిరిగి నెక్స్ట్ మళ్ళీ టెట్ ఉండబోతోంది. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో సేమ్ మళ్ళీ మార్చిలో నోటిఫికేషన్ వచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా డిఎస్సి జరుగుతుంది, వందకి వంద శాతం జరుగుతుంది. ఇంకా తర్వాత మీ ఇష్టం. Okay, so thank you for watching. So thank you so much.